Hello everyone, welcome to my channel Karthi food blogs. ఈరోజు మనం ఇంట్లోనే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం పెరుగు మీద మీగడతో తయారు చేస్తున్నానండి నేను ఈరోజు నెయ్యి. మీరు కావాలంటే పాల మీద మీగడతో కూడా తయారు చేసుకోవచ్చు. పాల మీద మీగడతో రావాలంటే పాలని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాని మీద మీగడ చాలా వస్తుంది. దాని ద్వారా నెయ్యి కొంచెం ఎక్కువ వస్తుందండి. పాలను ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న మీగడతో చేయాలి పాలదైతే. పెరుగుదైతే నార్మల్ టెంపరేచర్ది చేసుకోవచ్చు, ఫ్రీజర్లో పెట్టిందైనా చేసుకోవచ్చు. ఇలా నేను 20 days, 20 to 25 days వరకు గ్యాదర్ చేసిందండి. పెరుగు మీద మీగడతో చేస్తున్నాను నేను ఇవాళ నెయ్యి. ఇలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, బయట తీసుకోకుండా. ఇలా బ్లెండ్ చేస్తున్నాను. అంతా మనం 15-20 డేస్ గ్యాదర్ చేసింది కదా, ఇది మొత్తం మిక్సప్ అయ్యేలాగా అంతా తీసుకొని నేను ఇలా మిషన్తో బ్లెండ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలో ఉంటే చేయితో మనం ఉడే దాంతో చిలికే దాంతో చేసుకోవచ్చు. కొంచెం చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, మొత్తం బ్లెండ్ అవ్వాలి అని అంటే మనం హ్యాండ్స్తో చేయలేము. సో నేను ఇలా మిషన్తో బ్లెండ్ చేస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పి, ఈజీగా మిక్స్ అవుతుంది, మనకు కూడా పని ఈజీ అయిపోతుంది అని చెప్పి నేను ఇలా మిషన్తో బ్లెండ్ చేస్తున్నాను. ఇలా చేస్తేనే మనకు వెన్న అనేది చాలా వస్తుందండి. హ్యాండ్తో చేసేదాంతో మనం అంతసేపు చేయలేము. సో ఇలా బాగా బ్లెండ్ చేయాలండి, అంతా మిక్స్ అయ్యేలాగా. వెన్న 20-25 డేస్ వరకు గ్యాదర్ చేసింది కదా, అదంతా కలవాలి కదండి అన్నిట్లోంచి మనకు వెన్న సపరేట్ అవ్వాలంటే. సో ఇలా చాలాసేపు బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేసిన తర్వాత దాంట్లోకి మనము హాట్ కూల్ వాటర్ని యాడ్ చేయాలండి. కూల్ వాటర్ ఎంత కూల్గా వాటర్ ఉంటే మనకు అంత వెన్న అనేది దాంట్లోంచి సపరేట్ అవుతుందండి. కిందకి మజ్జిగ వచ్చేస్తుంది, వెన్న అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా కూల్ వాటర్ యాడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. కూల్ వాటర్ యాడ్ చేస్తేనే ఆ కూల్నెస్కి మనకి వెన్న అంతా పైకి గడ్డలు గడ్డలాగా పైకి వచ్చేస్తుంది అనమాట. మనం అప్పుడు సపరేట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సపరేట్ చేయడానికి ఈజీ అయిపోతుందండి మనకి. ఇలా మిషన్తో తర్వాత బ్లెండ్ చేస్తూ ఉండాలి. ఒక 2-3 టైమ్స్ ఇలా బ్లెండ్ చేస్తూ ఉండాలండి. మనము ఎక్స్ట్రాక్ట్ చేయాలి పైనకు వచ్చిన వెన్నని. మనము వేరే బౌల్లోకి దేంట్లో అయితే హీట్ చేస్తామో దాంట్లోకి టర్న్ చేస్తూ ఇలా 2-3 టైమ్స్ చేయండి. అలా అయితే మనకు దాంట్లో ఉన్న వెన్న మొత్తం సపరేట్ అవుతుంది, వన్ టైంకి సపరేట్ అవ్వదండి. సో ఇలా 2-3 టైమ్స్ వరకు చేస్తూ మనం కూల్ వాటర్ వేస్తూ చేయండి. కూల్ వాటర్ వేస్తేనే వస్తుందండి మంచిగా, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ యూజ్ చేయండి. లేదంటే ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ అయినా యూజ్ చేయండి. ఇలా బాగా బ్లెండ్ చేసిన తర్వాత మనం ఇలా 2-3 టైమ్స్ ఈ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బౌల్లోకి టర్న్ చేసుకోండి. పైన వచ్చిన వెన్ననంతా ఈ కింద ఉన్న మజ్జిగను కూడా వేస్ట్ చేయకుండా మనము చిన్నపిల్లలకి మజ్జిగలాగా ఇవ్వచ్చు, మనమైనా తాగొచ్చు. లేదంటే మొక్కలకి వేసినా కూడా చాలా బాగా హెల్తీగా ఉంటాయి, మొక్కలకి కూడా బాగా యూజ్ అవుతుందండి ఇది.
ఇలా బాగా మొత్తం సపరేట్ చేసుకోవాలండి వెన్నని. మనం ఎంత బ్లెండ్ చేస్తే అంత వెన్న సపరేట్ అవుతుందండి. ఇలా మొత్తం చేసిన దాన్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేస్తేనే నెయ్యి అనేది చాలా వస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే వెన్న కదండి మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే హీట్ చేసుకోవాలి ఈ నెయ్యి వెన్నని. చాలాసేపు కుక్ చేయాలండి. కొంచెం సేపుకే చేస్తే మనకి నెయ్యి అనేది చాలా తక్కువగా వస్తుంది. ఈ వెన్న మొత్తం నెయ్యిలాగా టర్న్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో చాలా పేషెన్సీతో కుక్ చేసుకోండి. ఇక పైన వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కరిగిపోతుందండి వెన్న అనేది. ఇలా మిల్క్ లాగా మరుగుతూ ఉంటుంది వెన్న మొత్తము. వెన్న మొత్తం మెల్ట్ అయిపోయి ఇలా కొంచెం పైన ఫామ్ లాగా ఫామ్ అయిన తర్వాత దాంట్లోకి మనము ఫ్లేవర్ కోసం ఏమైనా యాడ్ చేయొచ్చు. నేనైతే తమలపాకులు యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే దాంట్లోకి మెంతులు, ఓన్లీ మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే తమలపాకులు ఇలాచి యాడ్ చేస్తానండి ఎప్పుడు నెయ్యి చేసినా కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. మెంతులు కూడా అప్పుడప్పుడు చేస్తాను, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆకులు అవన్నీ బాగా ఉడికిన తర్వాత ఇలా టర్న్ అవుతూ ఉంటుందండి నెయ్యి తయారయ్యేటప్పుడు. మీకు తెలుస్తుంది ఎప్పుడు నెయ్యి తయారైందని. లోపల ఉన్న వెన్నంతా టర్న్ అయిపోయి మొత్తం మెల్ట్ అయిపోయి ఇలా టర్న్ అయిన తర్వాత వెన్న రెడీ అయినట్టండి, నెయ్యి రెడీ అయినట్టండి. ఇలా పైన వీడియోలో చూపిస్తున్న కలర్లోకి వచ్చినప్పుడు నెయ్యి తయారైపోయినట్టండి. దీన్ని బాగా చల్లారనివ్వాలి. వెంటనే జార్లోకి టర్న్ చేసుకోకండి. చాలా మంత్స్ మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం చల్లగా అవనివ్వండి. బాగా చల్లగా అయిన తర్వాత మనం ఇలా సపరేట్ చేసుకోండి. ఆకులు ఇలాచి ఇవన్నీ వేసాం కదా, సో అవన్నీ వడకట్టి ఇలా గాజు గ్లాస్లోకి టర్న్ చేసుకోండి. ఎన్ని మంత్స్ అయిన వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం ఇంట్లోనే ఇలా ఫ్రెష్గా తయారు చేసుకునే నెయ్యి కాబట్టి చిన్నపిల్లలకి కూడా పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. అందరూ యూజ్ చేయొచ్చండి. ఇది ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హాఫ్ కేజీ నెయ్యి వచ్చేసిందండి 20-25 డేస్దే. మీరు కూడా ట్రై చేయండి.